అది ఎక్కడ పోదులే అది.
కప్పను మింగింది బాగా అది.
అబ్బో, నాకు చేతులే పడతలేవు సార్ ఇవి.
పడతా పడతా జాగ్రత్త. ఉల్టా వేసుకున్నారా ఏంది?
ఏలే కరెక్టే.
కరెక్టే కరెక్టే.
ఎవరు చూసింది సార్ పాముని?
నేను.
లేదు, కొంచెం హెల్ప్ చేయండి.
అబ్బాయి బాగా ఫాస్ట్ ఉంది, వీడియో తీస్తుంది.
అవును,
బుడతలేదు
ఇది ఉంది. ఇంకా నా చేతులు కొద్దిగా లావుగా ఉంటాయి.
పడతలేదా?
పడతలేదు మరి, చిన్న పిల్లలు ఉన్నట్టుంది అది.
అవును, మీకు పడతాయా సార్ ఇవి?
ఏమో నీకెక్కడ, నీకు కూడా పడదు పట్టు.
నాకు పడతాయి.
అది ఎవరికి పెట్టుకునేట్టు అవి.
దాన్ని చూడరా బాబు.
బాగుంది బేటా.
చినిగిపోయిందా?
ఇంకా ఫోన్ పట్టు.
ఇంకా అంత దూరం ఉంది.
ఏమో ఎవరు.
ఎందుకు వస్తే బెటర్. దగ్గరికి రా ఏ బాబు, దగ్గరికి రా.
వెళ్ళింది వెళ్ళింది.
కరెక్ట్ కరెక్ట్ చోట దొరికింది.
పైకి అవుతుందా?
సార్
ఈ చెట్టు కొమ్మ ఇచ్చిన అయిపోతుంది.
ఏమో.
కింద అవుతుంది,
ఎవరండి కారు?
కింద అవుతుంది. అదిగో తోక లైట్ అవుతుందా?
ఆ డొప్ప పైకి లేద్దామా సార్?
ఏది?
లేస్తుంది అది.
అది పైకి లేస్తుంది క్యాప్ ఇది.
అవునా? ఇట్లా ఈ కొమ్మలు ఇట్లా పట్టుకో.
లేదా మీ లేడా ఆయన? కాశీ లేడా?
లేదు సార్,
అరే మీ రూమ్లో టార్చీలు పెట్టుకొని తెస్తానికి ఏంది?
అది ఖరాబ్ అయినాయి సార్. ఫస్ట్లో చిన్న ఇచ్చిండ్రు అది.
ఏ బా, ఎందుకైతే పెద్ద టార్చ్ ఉంటే.
లేదు సార్, నాకు ఏలే సార్, మీ దగ్గర మీ రూమ్లోనే ఉంది సార్ అది పెద్దది.
అరే
ఏది చాలా
పెద్ద టార్చ్ ఉన్నది ఈ రూమ్లో ఉంది.
అది ఎటు రా? అది పైకి జరపనీకి వస్తుందేమో కదా, దాన్ని పైకి జరుపు.
దాన్ని జరిపితే ఏం చేస్తావు సార్? అది ఇక్కడి వరకే పోతుంది ఇంక అంతే.
అరే రే అవును కదా.
దాంతోనే ప్రాబ్లం లేదు మనకు.
కప్ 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 కా బాగుంది బేటా.
ఏం సౌండ్, సూపర్ సౌండ్.
కట్టె కింద వెళ్తుంది, కొంచెం వస్తున్నట్టుంది.
అది అసలు లేదు ఇక, మధ్యలో ఉంది కరెక్ట్గా.
ఆ పైన ఏమైనా లైట్ వేసుకొని చూస్తారా?
వైర్లకు చుట్టుకొని ఉండొచ్చు అది.
అదే.
వైర్లలో చుట్టుకొని ఉంటుంది.
అది ఎప్పటికైనా కూడా ఈ కేబుల్ క్యాప్స్ ఉన్నాయి కాబట్టి బచాయించాం సార్, లేకపోతే అది చచ్చిపోతుంది సార్.
నేను లైట్ వేసుకో.
లైట్ దీంట్లో
కింద ఒకసారి కింద చూడండి ఎవరన్నా.
కింద వదిలేయండి సార్, ఆ పాము బయటకు వచ్చినప్పుడు చూద్దాం దాన్ని.
ఏమో బొర్ర ఊరికొస్తుందేమో అని అంతే.
ఏ నువ్వు పిల్లల్ని ఎత్తుకొని నేను పో. అరే నువ్వు దూరం పో బాబు, మేము చూస్తాం పో.
నువ్వు జరు సార్.
నీకెందుకు టెంట్, నువ్వు పో, నువ్వు ఇంటికి పో. లైట్ వస్తుంది వస్తుంది. ఆహాహా. గుంజుకుంటుంది లోపలికి, దెబ్బ తాకింది దానికి.
చిన్నది కరెక్ట్ వైర్ల మధ్యలో. కొరకమ్మా కొరకు. కట్టెన కొరికేస్తుంది సార్ దాన్ని.
పట్టుకుంది గట్టిగా,
విషయం అంతా వచ్చేసి ఉంటుంది సార్. అదో వినం చూడండి ఎట్లా వస్తుంది.
కనబడతలేదు కదా.
వస్తుంది సార్. అదో ఇదంతా వినం చూడండి సార్, దాని వినం ఇది. ఇదో ఆ విషయం
అంటే విషం డేంజర్ అది.
లైట్ వేయడానికి వాళ్ళ.
లైట్ పిల్లోనా?
ఓహో ఇక్కడ ఉంది
లైట్ తీసుకోవాలి.
వచ్చి
ఏంటి చేస్తారు మరి?
అమ్మా,
దేంట్లో ఏమైనా చేయలేదా మీరు క్యాచ్?
ఏం చేయలేదు సార్, మేము అసలు ఫాస్ట్గా వచ్చేసినాం.
మరి ఏమైనా కావాలా మీకు?
అవును సార్, మీ ఫోన్
ఏంది మీకు అదేనా బస్తా
బస్తానో డబ్బానో తీసుకురామని
ఉన్నది, బస్తా ఉంది, డబ్బా ఉంది.
మీరు ఇక్కడే ఉండి ఫోన్ చేయండి
ఇప్పుడే యూట్యూబ్ భయం అయ్యి వస్తుంది.
సార్. నువ్వు
నేను చెత్త పడేసిన దగ్గర ఉంది డస్ట్బిన్ పక్కన.
చూడు ఒకసారి ట్రై చేయి.
డస్ట్బిన్ పక్కన ఉంది.
ఇక్కడికి రా, ఇక్కడ పాము వచ్చి మేము తిప్పలు పడుతుంటే నువ్వు తేలని అక్కడ ఉన్నవేంది నాకు అర్థం కాదు.
ఈ పాము కరిస్తే ఇది కలెక్టరేట్లో ఆల్రెడీ ఒక నాగుపామును పట్టుకొని వస్తామని బాక్సులు వేసుకొని మేము బయటికి వెళ్తుంటే మళ్ళీ మెయిన్ గేట్ దగ్గర ఒక కామన్ క్రైట్ అండి. క్రైట్ అంటే మ్యాక్సిమం తెలుసా, ఈ పాము గిట్ల కలిస్తే మనిషి చనిపోతాడు. చాలా రేర్గా ఎక్కువ మటుకు 11 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు ఈ పాములు బయటకు వస్తుంటాయి. ఎందుకంటే ఇవి రాత్రిపూటలో బాగా నలుపు ఉండి ఇక్కడ ఉండేటువంటి చిన్న చిన్న పురుగులను తినడానికి వస్తుంటాయి.